పోయినారబ్బా బయటికి పోయినారు.
యాడికి పోతారు సార్? కంప్లైంట్ అంటే మేము మాలాంటి సామాన్యులు వస్తే కంప్లైంట్ తీసుకోరు మీరు. ఒకవేళ చచ్చిపోయి వచ్చినా ఆఫీసర్ వచ్చేంత వరకు శవం ఇండే వండ పెడతారు, కంప్లైంట్ అయితే తీసుకోరు సార్.
మీరు బాబు ఒకటి విషయం మీకు
చెప్పండి సార్. కూడా తప్పంటే మేము ఏం చేయలేము సార్. ఆఫీసర్లు వచ్చేంత వరకు ఉండాలా.
కంప్లైంట్ ఇవ్వడం తప్పు అంటే నేను
మళ్ళీ ఫస్ట్ వచ్చేప్పుడు నువ్వు నంద్యాల ఇచ్చుకోమని ఎట్లా మ్యానుఫ్యాక్చరు అన్నీ ఇవన్నీ మీరు దీన్ని ఏమంటే ఇంకా గత ప్రభుత్వం వాళ్ళే ఉన్నారు కాబట్టి కంప్లైంట్ తీసుకోవడం లేదు.
నేను లైట్ కనిపిస్తుందిలే ఊరుకో.
ఈ మ్యానుఫ్యాక్చర్ కూడా చూడండి, గత ప్రభుత్వంది ఎలక్షన్ రిజల్ట్స్ రాకముందు ఒక నెల ముందరే మ్యానుఫ్యాక్చర్ అయింది ఇది.
నీలాంటి వాళ్ళు మార్చాలా?
అందుకోసం వాళ్ళు గత ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఉన్నారు కాబట్టి కంప్లైంట్ తీసుకోవడం లేదు. ఇప్పుడు అడిగితే నంద్యాల పోయి కంప్లైంట్ ఇచ్చుకోపోని అంటున్నారు. మేము డోన్లో కొని నంద్యాల పోయి ఇవ్వలేము.
ఆడ చికెన్ చూడండి.
ఇప్పుడు మళ్ళీ ఆఫీసర్లు రాలేదు ఉండండి అంటారు. ఒకవేళ మాకేమైనా జరిగి చచ్చిపోయింటే ఆఫీసర్లు వచ్చేంత వరకు ఇన్నే ఉండాలా అంటే మీ ప్రభుత్వం వాళ్ళకి స్పందిస్తారు. ఇప్పుడు మా కొత్త ప్రభుత్వంగా మీరు పాత అధికారులు ఉన్నారు కాబట్టి మీరు స్పందించడం లేదని మాకు అర్థమైంది. మేము నంద్యాల గింద్యాల మీ ఇన్నే కొన్నాం, మీ ఇన్నే కంప్లైంట్ ఇస్తాం.
ఇవన్నీ ఎందుకు బాబు? కాదు, మీ పేరు కాదు, మీరు ఏమనుకుంటే కానీ ఇట్లాంటి పరిస్థితి బాగాలేదు.
తీసుకోండి సార్. ఫస్ట్ మీరు అవన్నీ మాట్లాడలేదు సార్. ఇప్పుడు వీడియో తీస్తున్నారు కాబట్టి అవన్నీ మాట్లాడు, ఫస్ట్ అవన్నీ మాట్లాడలేదు సార్ మీరు.
కాదు, కంప్లైంట్ తీసుకుంటాం అంటే ఎట్లా
మీరు కంప్లైంట్ తీసుకుంటే మాట్లాడాం కదా ఇవన్నీ.
మళ్ళీ నంద్యాల
నంద్యాల ఏముండవే.
తీసుకోండి, తీసుకోంటున్నారు మీరు ఏమైతే ఎట్లా?
పైకి ఇయ్యాల నేను ఇన్ఫర్మేషన్.
పోయి సార్ పైకి మీకు ఇస్తాం సార్. ఇక్కడ నాకు ఈడ అవైలబుల్లో మీరు ఉన్నారు కాబట్టి మీకు చెప్తాం, మీరు అక్కడికి పాస్ చేయండి సార్. మీరు మేము నంద్యాల పోయి ఇచ్చేంత లేదు సార్. మాకు బీరు కొనడానికే చాలా కష్టం, కొని అయినందుకు ఇవన్నీ మాకు.